ప్రతిదిన పరలోక మన్నా సెప్టెంబర్ 3. నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను. దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకిష్టమైనది. హోషియా 6వ అధ్యాయము 6వ వచనం. ఎవరైతే తమ ఇష్టాన్ని హృదయాన్ని దేవునికి ఇచ్చెదరో అట్టివారు సమస్తమును ఆయనకు సమర్పించినట్లే. ఎవరైతే తమ ఇష్టాన్ని ఆయనకు సమర్పించుకొనరో వారి హృదయంలో దేవుని పట్ల విధేయత లేకుండా పోవును. అట్టివారు దేవుని చేత అంగీకరించబడు ఎటువంటి బలిని కూడా సమర్పించలేరు. బలుల కంటే విధేయత శ్రేష్టమైనదని గ్రహించండి. యేసుక్రీస్తు ద్వారా శుద్ధీకరించబడిన వారందరూ ఈ పాఠమును వారి యొక్క హృదయంలో లోతుగా ముద్రించుకొనవలెను. విధేయత గల ఆత్మను కలిగి ఉండుట చాలా అవసరము. మరియు ఎవరైతే అట్టి విధేయత గల ఆత్మను కలిగి ఉన్నారో వారు దైవికమైన చిత్తమునకు విధేయత కనపరచుట మాత్రమే కాదు, కానీ దైవ చిత్తమును అధిక అధికముగా తెలుసుకుని దానికి విధేయత చూపుటకు కోరుదురు. ఇట్టి తరగతిలోని వారి గూర్చి వేదం ఇలాగ ప్రకటించుచున్నది: నేను ఆయన మాటలను కనుగొని దాన్ని భుజించి తిని. మరలా మన ప్రభువు మాటలు ఇలాగునున్నవి: నా దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో నున్నది. కీర్తన 40వ అధ్యాయము 8వ వచనం. కీర్తన 40:6-8.
ఈ డీప్ డైవ్కు స్వాగతం. ఈరోజు మనం సెప్టెంబర్ 3 నాటి డైలీ హెవెన్లీ మన్నా నుండి ఒక భాగాన్ని కొంచెం లోతుగా చూద్దాం. మన ముందున్న ప్రశ్న, లేక మన లక్ష్యం అనుకోవచ్చు. ఈ మూలం ప్రకారం దేవుడు మన నుండి నిజంగా ఏమి ఆశిస్తున్నాడు, దేనిని కోరుకుంటున్నాడు? ఇది ప్రధానంగా హోషేయ 6.6 వచనం మీద ఆధారపడి ఉంది. అదేనండి, నేను బలిని కోరనుగాని కనికరమును కోరుచున్నాను, దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానమును నేను కోరుచున్నాను అని ఉంది. అంటే ఆచారాలు, బలులు వీటికంటే కనికరం ఇంకా దేవుని గురించిన జ్ఞానం వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం కదా?
అవును, ఖచ్చితంగా. ఆ ప్రాధాన్యతల మార్పు చాలా ముఖ్యం.
సరే, మరి దీన్ని కొంచెం విడతీసి చూద్దాం. మూలమేం చెప్తోందంటే, దేవునికి మనం ఇవ్వగల అత్యుత్తమ కానుక, అంటే గొప్ప బహుమతి, మన చిత్తాన్ని, మన హృదయాన్ని ఆయనకు ఇవ్వడమేనట.
ఆహా.
తన చిత్తాన్ని, హృదయాన్ని ప్రభువుకు ఇచ్చేవాడు సర్వస్వమిస్తాడు అని సూటిగా చెప్పేశారు. అంటే పైకి చేసే యజ్ఞాలు, యాగాలు వాటితో పోలిస్తే మనస్సులో ఉన్న నిబద్ధతే గొప్పదనమాట.
సరిగ్గా చెప్పారు.
ఇక్కడే బలి అర్పించుట కంటే విధేయత చూపుట శ్రేష్టము అనే మాట గుర్తుకొస్తుంది. ఎందుకు శ్రేష్టం? ఎందుకంటే ఇది కేవలం బయటకు చేసే పని కాదు. ఇది మన లోపలి స్వభావం, మన విధేయతా స్ఫూర్తికి సంబంధించింది.
విధేయత స్ఫూర్తి, స్పిరిట్ ఆఫ్ ఒబీడియన్స్.
అవును. అంటే కేవలం ఏదో నియమం పాటించడం కాదు, హృదయపూర్వకంగా దాన్ని అంగీకరించడం. ఈ మార్పు అంటే బాహ్య ఆచారం నుండి అంతర్గత నిబద్ధతకు మారడం, అదే ఇక్కడ కీలకం.
ఆ విధేయత స్ఫూర్తి అనే పదం అంటే అది కేవలం గుడ్డిగా చెప్పింది చేయడమేనా, లేక దానికి ఇంకా లోతైన అర్థముందా?
మంచి ప్రశ్న. అది కేవలం చెప్పినట్లు వినడం కాదు. మూలం ప్రకారం ఈ స్ఫూర్తి ఉంటే వాళ్లు దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి చురుకుగా ప్రయత్నిస్తారట.
ఓ, అంటే అది ఒక యాక్టివ్ ప్రాసెస్ అన్నమాట.
అవును, నిష్క్రియాత్మకంగా ఉండటం కాదు, చురుకుగా వెతకడం. దీన్ని వివరించడానికి మూలంలో మంచి ఉల్లేఖనలు వాడారు. చూడండి, ఒకటి, ఆయన వాక్యము కనబడగా నేను దానిని భుజించి తిని.
భుజించి తిని అంటే తిన్నాను అని.
అవును. అంటే దేవుని మాటలు దొరికినప్పుడు వాటిని కేవలం చదివి వదిలేయడం కాదు, వాటిని స్వీకరించడం, మనలో జీర్ణం చేసుకోవడం, మన ఉనికిలో భాగం చేసుకోవడం అన్నమాట.
వావ్! భుజించడం అనే పదం చాలా శక్తివంతంగా ఉంది నిజమే. అది కేవలం మేధోపరమైన విషయం కాదు కదా?
అస్సలు కాదు, అది అనుభవపూర్వకమైనది. ఇంకో ఉల్లేఖన కూడా ఉంది.
ఏమిటది?
ప్రభువు మాటలుగా చెప్పబడింది ఇది. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా హృదయములోనున్నది.
ఆహా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము.
అవును. చూడండి, ఇక్కడ విధేయత అనేది ఏదో బలవంతంగా చేసే పని కాదు, అదొక సంతోషం.
ఎందుకని?
ఎందుకంటే ఆయన నియమాలు ఎక్కడో పుస్తకంలో లేవు, నా హృదయంలో ఉన్నాయి అంటున్నారు. అంటే అవి మన అంతరంగంలో భాగమైపోయాయి.
అంటే విధేయత, దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలనే కోరిక, ఆ జ్ఞానాన్వేషణ, అది సంతోషంగా చేయడం, ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయన్నమాట.
ఖచ్చితంగా.
మరి ఇది మనం మొదట్లో చెప్పుకున్న హోషేయా వచనానికి ఎలా కనెక్ట్ అవుతుంది? ఆ దేవుని గూర్చిన జ్ఞానమంటే ఇదేనా?
సరిగ్గా పట్టుకున్నారు. హోషేయాలో చెప్పిన ఆ దేవుని గూర్చిన జ్ఞానమంటే కేవలం బైబుల్ క్విజ్లో గెలవడం కాదు, అది దేవుని చిత్తాన్ని తెలుసుకుని దాన్ని ప్రేమతో, సంతోషంతో అనుసరించాలనే తీవ్రమైన కోరిక. ఇది ఆయన పట్ల మనకున్న అంకితభావం నుండి, ప్రేమ నుండి పుడుతుంది.
అంటే ఆ జ్ఞానం మనల్ని విధేయత వైపు నడిపిస్తుంది?
అవును. ఈ విధేయత, ఈ అంతర్గత సమర్పణ, ఇవే ఆచారబద్ధమైన బలుల కంటే దేవుణ్ణి ఎక్కువ సంతోషపెడతాయి. కాబట్టి మొత్తం చిత్రాన్ని చూస్తే ఈ మూలం ఏం నొక్కి చెబుతోందంటే, బాహ్యక్రియల కంటే అంతర్గత చిత్తశుద్ధి, దేవునితో మనకున్న వ్యక్తిగత సంబంధం, ఆ సంబంధం ఆధారంగా ఏర్పడే విధేయత, వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అని.
అద్భుతం. అంటే క్లుప్తంగా చెప్పాలంటే ఈ మూలం ప్రకారం నిజమైన భక్తిని కొలిచేది బయట చేసే ఆర్పాటాలు కాదు. మన మనస్సును, మన చిత్తాన్ని దేవునికి ఎంతవరకు సమర్పించాం, ఆయన జ్ఞానాన్ని ఎంత ప్రేమతో వెతుకుతున్నాం, విధేయత చూపించడానికి ఎంత సిద్ధంగా ఉన్నాం, వీటిల్లోనే అసలైన భక్తి కనిపిస్తుంది.
నిజమే.
ఇది అంతర్గత మార్పుపై దృష్టి పెట్టమని చెప్పడం లాంటిది. పండి.
ఈ మూలం దేవుని వాక్యాన్ని తెలుసుకోవడానికి, దాన్ని వెతికి భుజించడం అంటే లోతుగా వ్యక్తిగతంగా స్వీకరించడం గురించి నొక్కి చెప్పింది కదా. మన నమ్మకాలు, మన నేపథ్యాలు ఏవైనా సరే మనకు మార్గనిర్దేశం చేసే మూలసూత్రాలను లేదా పునాది గ్రంథాలననుకోండి, వాటితో కేవలం పరిచయం పెంచుకోవడమే కాదు, వాటితో ఇలా చురుకుగా నిమగ్నమవ్వడం, వాటిని నిజంగా మనవి చేసుకోవడం, అంటే వాటిని భుజించడం లాంటిది. అలా చేయడం వల్ల కేవలం బయటకు కొన్ని పనులు చేయడం ద్వారా రాని విధంగా మన అవగాహన, మన ప్రవర్తన, చివరికి మన వ్యక్తిత్వం కూడా ఎంత లోతుగా, ఎంత విభిన్నంగా మారగలదో కదా.
నిజమే. అది ఆలోచించాల్సిన విషయమే. కేవలం బాహ్య క్రియలు మార్చలేని విధంగా అంతర్గత మార్పు వస్తుంది.
అదే, అదొక లోతైన పరివర్తన.